క్యాన్సర్ బాధితుల మోములో ఆనందం కోసం హెల్పింగ్ మైండ్స్ సంస్థ చేపట్టిన హెయిర్ డొనేషన్ కార్యక్రమంలో భాగంగా మంగళవారం విద్యార్థిని గృహిణి కేశాలు దానం చేశారు. స్థానిక ఇందిరానగర్లోని హెల్పింగ్ మైండ్స్ కార్యాలయంలో పట్టణానికి చెందిన గృహిణి ఉషారాణి, రమేష్, మాలతి దంపతుల కుమార్తె అభిరాయల్ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కేశాలు దానం చేశారు. దాతలకు నిర్వాహకులు అబూబకర్ సిద్దిక్ పూల మొక్కలు, ప్రశంసా పత్రాలు అందజేశారు. క్యాన్సర్ బాధితులకు విగ్గులు తయారు చేసి అందించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు బషీర్, హర్ష, చైతు, సాంబా, వేదిక్ తదితరులు పాల్గొన్నారు.
Thank you అండి. చిన్నది కాదు, మాకు అది అప్రిషియేషన్ అంతే. కొంచెం డౌన్ చేయండి పాప ఫేస్.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు జి అకిరా రాయల్. నేను విజయభారతి స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మా తల్లిదండ్రులు మాలతి, రమేష్ వీళ్ళు గతంలో హెల్పింగ్ మైండ్స్లో రక్తదానం చేసి నేను వాళ్ళ ద్వారా ఇన్స్పైర్ అయ్యి ఈరోజు నేను కేశాలు డొనేట్ చేశాను. నాకు నిజంగా చాలా ప్రౌడ్గా ఉంది, ఎందుకంటే నేను ఒక సెవెంటీయత్ డోనర్గా నేను ఇక్కడ పాల్గొన్నాను. Thank you Helping Minds.
అందరికి నమస్కారం. క్యాన్సర్ బాధితుల మోములో చిరునవ్వు చిందించడానికి హెల్పింగ్ మైండ్స్ మొదలుపెట్టినటువంటి కేశాల దానానికి చిన్నారులు, మహిళలు స్వచ్ఛందంగా వచ్చి తమ కేశాలను దానం చేస్తూ గొప్ప మనసును చా చాటుకుంటున్నారు. ఒక గోల్డెన్ హార్ట్స్ అని చెప్పుకోవచ్చు మనం. మదనపల్లికి చెందినటువంటి ఉషారాణి గారు అరవై తొమ్మిదవ కేశాల దాతగా, అదేవిధంగా హెల్పింగ్ మైండ్స్లో ఎన్నోసార్లు రక్తదానం చేసినటువంటి రమేష్ అన్న గారు, మాలతీ వదిన గారు, వారి ముద్దుల కుమార్తె అఖీరా డెబ్బైవ కేశాల దాతగా నమోదవడం చాలా ఆనందదాయక విషయం. క్యాన్సర్ అంటే ఫోర్త్ స్టేజ్లో హెయిర్ లాస్ అయిపోయి కీమోథెరపీలో చాలామంది ఆత్మహత్యలకు పాల్పడే సంఘటనలు ఉన్నాయి. అటువంటి వారికి అడ్డుకట్ట వేయాలి. ఈ విక్స్ రెడీ చేసి వారికి ఉచితంగా అందిస్తుంది మన హెల్పింగ్ మైండ్స్. చూసుకుంటే కనుక గత నెల వ్యవధిలోనే దాదాపు ఐదు మందికి ఉచితంగా విగ్గులు కూడా అంది అందించడం జరిగింది.
హెల్పింగ్ మైండ్ సేవలు ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తుంది. నిర్విరామంగా ప్రతిరోజు ప్రజలకి అందుబాటులో ఉంటూ ఎన్నో రకాల సేవలు అందిస్తుంది. రక్తదానం, అన్నార్తుల ఆకలి తీర్చడానికి మదనపల్లి గుర్రంకొండలో రెండు ఫుడ్ బ్యాంక్ సేవలు, మహిళల కోసం డిగ్రీ కళాశాలలో శానిటరీ పాడ్ బ్యాంక్ సేవలు, వాయల్పాడులో ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, అదేవిధంగా క్యాన్సర్ బాధితులకి ఈ కేశాల దానం, మూగజీవాలకి నీటి ఆహార సదుపాయం, అనాథలు ఎవరైతే చనిపోతే వారికి మేమున్నామంటూ వారికి అంత్యక్రియలు, ఎ- ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్టు హెల్- హెల్పింగ్ మైండ్స్. ఈ కేశాల దానంలో వీరందరూ ముందడుగు వేయడం, కేశాల దానం చేయడం చాలా ఆనందదాయక విష- విషయం. వీళ్ళందరికీ హెల్పింగ్ మైండ్స్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ హెల్పింగ్ మైండ్స్ సేవలు మరింత ముందుకు వెళ్తాయి. ఈరోజు ప్రత్యేకంగా ఉషారాణి గారితో పాటు మాతో ఆ, తల్లితో పాటు అఖీరా చిన్న వయసులోనే పదవ తరగతి తను కేశాల దానం చేయడం నిజంగా ఆ, చిన్న చిన్న అమ్మాయిలు ఉన్నటువంటి వారికి స్ఫూర్తిదాయకం. తల్లిదండ్రులు చదువుతో పాటు సేవా కార్యక్రమాల్లో కూడా ప్రతి ఒక్కరూ ముందుండే వాళ్ళ తల్లిదండ్రులు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.